జగన్ సీఎంగా ఉన్న రోజుల్లో జగన్ ఎంతో మర్యాద ఇచ్చినా టాలీవుడ్ పెద్దలు నిలుపుకోలేదు. చిరంజీవి చేతులు కట్టుకుని అడిగాడని పవన్ కళ్యాణ్ రచ్చ చేశారు. టాలీవుడ్ పెద్దలు జగన్ సర్కారును టార్గెట్ చేసి ప్రజల్లో పలచన చేశారు. కట్ చేస్తే జగన్ను మించి రేవంత్ రెడ్డి టాలీవుడ్ ను పగబట్టాడు. తన వద్దకు టాలీవుడ్ పెద్దలంతా వచ్చినా తగ్గలేదు. అసెంబ్లీలో చేసిన ప్రకటనకే కట్టుబడ్డాడు. ఇక నుంచి తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవని, టికెట్ల రేట్ల పెంపు ఉండదంటూ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. టాలీవుడ్ పెద్దల రాజీ డ్రామాకు షాక్ ఇచ్చారు. దీంతో బయటకొచ్చిన దిల్ రాజు సహా టాలీవుడ్ పెద్దలంతా తాము సీఎం రేవంత్ రెడ్డిని కలిసింది బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపునకు కోసం కాదని, కేవలం టాలీవుడ్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే ప్రణాళికలో భాగమంటూ మాట మార్చి సర్ది చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే జగన్ చేస్తే నానా యాగి చేసిన పెద్దలు ఇప్పుడు రేవంత్ రెడ్డి మాస్టర్ స్ట్రోక్ కు నోటి నుంచి మాటరాని పరిస్థితి. ఆనాడు గొంతెత్తిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు నోరు తెరవడం లేదని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా. ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే అదే ఎజెండా. సినిమాలు సెకండరీ. సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తాం.